రెండు వేల ఇరవై నాలుగు ఎన్డీఏ కూటమి డబల్ ఇంజన్ సర్కార్ ఏర్పడినప్పటి నుంచి టీడీపీ జనసేన బీజేపీ సాంప్రదాయ పద్ధతిలో ఇప్పటి వరకు కలిసి అందరము పనిచేస్తూ పోతున్నాం కానీ ఈ మధ్య కొన్ని పరిణామాల నేపథ్యంలో ఏదైతే రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు మా మాధవ్ గారు కావచ్చు పైనుంచి మోడీ గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో చాలా వరకు అభివృద్ధి పథకాలను ఆంధ్రప్రదేశ్కు అన్ని రకాల సహకరిస్తున్నటువంటి సందర్భంలో మేము ఈరోజు కడప నగరంలో ఈ పత్రికా సమావేశం పెట్టడం అనేది కొంతవరకు బాధాకరమైనటువంటి విషయం ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో ఏదైనా సరే కూటమి మధ్య అత్యంత సన్నిహిత సంబంధాలు కలిగిపోతున్న నేటి స సందర్భంలో కడప జిల్లా వరకు వచ్చేసరికి కొంతవరకు కూటమి సభ్యులను పోకుండా వాళ్ళైతే ఏప ఏకపక్ష ధోరణితో పోతున్న కడప టీడీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసు రెడ్డి గారు కావచ్చు విప్పు అయినటువంటి ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు కావచ్చు దీనికి ఉదాహరణగా నిన్నటి దినానే రిమ్స్ రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లలో డైరెక్టర్ల నియామకము కూటమిలోని జనసేనని కానీ బీజేపీని కానీ స్పంది వాళ్ళతో ఎటువంటి చర్చలు జరపకుండానే డైరెక్టర్లందరినీ మొత్తం వేసేసి ఏకపక్ష ధోరణిలో పోయినట్టు సందర్భం ఒక రిమ్సే కాదు మొన్నటికి మొన్న వేసినటువంటి కోర్టులో ఉన్నటువంటి ఏపీపీలో కావచ్చు మిగతా అన్ని రంగాల్లో కావచ్చు యాక్చువల్గా ఇది ఏకపక్ష ధోరణిలో పోవడం అనేది చాలా వరకు బాధాకరమైనటువంటి విషయం ఇది ఒకటి ఏం జాగిరేమి కాదు రిమ్స్ అనేది ఏదైతే భారతీయ జనతా పార్టీ నుంచి వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ గారు ఉన్నారో వాళ్ళు రెండు మూడు సార్లు వచ్చిన మేము వస్తున్నామనే సందర్భంలో వారికి అందుబాటులో లేకుండా వాళ్ళే ఓపెన్ చేయడము ఆయన మంత్రిత్వ శాఖలో ఉన్నటువంటి డైరెక్టర్ల నియామకమే భారతీయ జనతా పార్టీకి డైరెక్టర్లుగా సంప్రదించకుండా ఇవ్వడం అనేది చాలా వరకు మేమైతే దీన్ని ఖండిస్తున్నాము దీన్ని మేము రాష్ట్ర స్థాయికి మేము తెలియజేశాము వాళ్ళు కూడా కార్యకర్తల అభీష్టం మేరకే పనిచేయమని చెప్పినారు కానీ కార్యకర్తలు చాలామంది ఇప్పటికే చాలా వరకు అసహనంతో ఉన్నారు కాబట్టి మేము ఈ విధంగా తెలియజేయాల్సి వస్తుంది